రామ్ దత్తాత్రేయాయ నమః. దత్త జయంతి రోజు కుక్కలకి ఇలా పెడితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. త్రిమూర్తుల స్వరూపం, మహాగురువుగా కొలవబడే శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతిని ప్రతి సంవత్సరం మార్గశిర శుక్ల పౌర్ణమి రోజు అత్యంత భక్తి శ్రద్ధతో జరుపుకుంటాం. ఈ రోజున దత్తాత్రేయుని పూజించడంతో పాటు కొన్ని ప్రత్యేక ఆచారాలు పాటించడం ద్వారా భక్తులకు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు పొందవచ్చని పురాణాలు చెప్పబడుతున్నాయి. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామిని వెంట ఉండే శునకాలకు ఆహారం పెట్టడం ఈ రోజు విశిష్టమైనదిగా భావిస్తారు. దత్తాత్రేయ స్వామి శునకాలకు మధ్య ఉన్న అనుబంధం ఏమిటి? దత్తాత్రేయ స్వామి తన స్వరూపంలో నాలుగు కుక్కలు కలిగి ఉంటాయి. ఈ నాలుగు శునకాలు నాలుగు వేదాలు ఋగ్వేద, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం ప్రతీకగా చెప్తారు. జ్ఞానం, వేదాల సారం తన వెంట ఎప్పుడూ ఉంటాయని ఈ రూపం సూచిస్తుంది. అలాగే దత్తాత్రేయుడు అవధూతగా, సన్యాసిగా కనిపించినప్పటికీ కనిపించినప్పటికీ ఆకలి, దృష్టి, నిరంతర చలనశీలత వంటి ప్రాపంచిక లక్షణాలకు ఈ కుక్కలు చిహ్నంగా కూడా కొందరు భావిస్తారు. స్వామికి కుక్కలకు ఉన్న ప్రత్యేకమైన అనుబంధం కారణంగా దత్త జయంతి రోజు శునకాలకు సేవ చేయడం అత్యంత పవిత్రమైన ఆచారంగా మారుతుంది. ఐశ్వర్యాలు సిద్ధించే విధానం. దత్త జయంతి నాడు కుక్కలకు ఆహారం సమర్పించడం వల్ల గ్రహ బాధలు, ముఖ్యంగా శని బాధలు తొలగుతాయని, అలాగే అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయని భక్తుల విశ్వాసం. కుక్కలకు ఆహారం పెట్టడం ద్వారా కలిగే ఫలితాలే కేవలం అనారోగ్య సమస్యలే కాకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని నమ్ముతాం. కుక్కలకు ఏం పెట్టాలి? దత్త జయంతి రోజున సాధారణంగా కుక్కలకు బెల్లంతో చేసిన రొట్టెలు లేదా సజ్జ బూరెలు లేదా తెప్ప చెక్కలు ఆహారంగా పెట్టే సాంప్రదాయం కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఈ ఆహార పదార్థాలు శునకాలు పెట్టడం ద్వారా దత్తాత్రేయుని అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. శుభ్రత. ఈరోజు ఉదయం లేచి స్నానం చేసి దత్తాత్రేయ స్వామిని పూజించిన తర్వాత కుక్కలకు ఆహారం అందించాలి. సాత్విక ఆహారం. బెల్లం రొట్టెలు, బూరెలు వంటివి శుభ్రమైన సాత్విక ఆహారంలో తయారు చేయాలి. నిష్కల్మషమైన సేవ మీద వీధి కుక్కలు లేదా పెంపుడు కుక్కలు తేడా లేకుండా వాటికి ప్రేమతో నిష్ ఆహారం పెట్టాలి. ఫలితం ఈ విధంగా ప్రేమతో దత్తాత్రేయ జయంతి రోజున శునకాలకు ఆహారం అందించడం వల్ల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. శారీరకంగా, మానసికంగా అనారోగ్యం తగ్గుముఖం పడతాయి. శని ప్రభావం తొలగి శనిగ్రహ దోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అష్టైశ్వర్య ప్రాప్తి, ధనం, ధాన్యం, సంతానం, విజయ, కీర్తి, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య, సంతోషం వంటివి ఎనిమిది రకాలు లభిస్తాయని నమ్మకం. దత్త జయంతి రోజు దత్త చరిత్ర, గురు చరిత్ర వంటి పవిత్ర గ్రంథాల పారాయణం చేయడం, ఉపవాసం ఉండడం, దేవాలయంలో అన్నదానం చేయడం కూడా విశిష్ట ఫలితాలు ఇస్తుంది. తద్వారా దత్త గురు అనుగ్రహంతో జీవితంలో జ్ఞానం, సంపద, శాంతి లభిస్తాయి. జై గురుదత్త. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సింబల్ కొట్టిన ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.